అందరికీ నమస్కారం. నా పేరు సంజీవ్ రెడ్డి. మాది తోట్లపల్లి గ్రామం, బ్రహ్మంగారి మఠం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 2024-25 సంవత్సరంలో మాకు APMIO ద్వారా మాకు డ్రిప్ తొందరగా 90% సబ్సిడీతో మాకు తొందరగా డ్రిప్ అరేంజ్ చేసి, నాకు వ్యవసాయము గత 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఇంతకుముందు మామూలుగా ఈ డ్రిప్ లేనప్పుడు డైరెక్ట్గా కాలువలు తోలి నీళ్లు వేసేటప్పుడు చాలా నీళ్లు ఎక్కువ వేస్ట్ అవుతున్నాయి. అదిగాక మనిషికి చాలా కష్టంగా పని ఎక్కువగా ఉండింది. ఈ డ్రిప్ వేయడం వల్ల నీళ్లు ఆదా అవుతాండాయి, డైరెక్ట్ మొక్క కాడనే నీళ్లు పడతాండాయి. ప్లస్ సతవలు మనం ఏమైనా వదులుకోవడానికి కూడా మనకు చాలా ఈజీగా ఉంది. మా పొలము నీళ్లు ఎక్కువగా తీసుకుంటుంది, తొందరగా ఇంకిపోతాయి నీళ్లు. డ్రిప్ వేయడం వల్ల మనకు నీళ్లు చాలా మొక్కకే డైరెక్ట్గా పడతాయి, నీళ్లు చాలా ఆదా అవుతాయి. ఇంతకుముందు మాకు ఈ డ్రిప్ లేనప్పుడు నీరు తక్కువ, బోర్లో నీళ్లు తక్కువ ఉన్నాయి కాబట్టి అర్ధ ఎకరా కూడా సాగు చేసుకోలేకపోతుంటిమి. ఇప్పుడు ఈ డ్రిప్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మ్యాక్సిమం 2 ఎకరాల పైనే సాగు చేసుకుంటున్నాము. మేము అప్పుడు మామూలుగా నీళ్లు కట్టి పై సతవలు వేసేటప్పుడు గాలికి కొంచెం పోయేది, సరిగా నీళ్లు అంత పొలం అంతా ఇది అయిపోయి సరిగా పట్టేది కాదు చెట్టుకు. ఇప్పుడు 3-19 కానీ ఫీల్డ్ మ్యాక్స్ అయితేనేమి, 20కి 20 అట్లా సతవలన్నీ వచ్చేసి డైరెక్ట్ డ్రిప్ వల్ల, డ్రిప్లో వేసడం వల్ల డైరెక్ట్గా మొక్కకే పట్టి బాగా దిగుబడి బాగా వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాయలు కూడా బాగా మంచిగా సాగు అవుతున్నాయి. ఈ వంగ సాగుకు మొలక నాటే సమయానికి ఎకరానికి వచ్చేసి 25,000 ఖర్చు అవుతుందండి. ఆ తర్వాత 80 రోజులు, 75 నుంచి 80 రోజుల మధ్యలో కాపుకి వస్తాయి. ఇవి ప్రతి 4 రోజులకు ఒకసారి కటింగ్కి వస్తాయి. కోత స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి నెలకు 7 నుంచి 8 కోతల వరకు వస్తాయి. నెలకు ఒక కోతకు వచ్చేసి టన్ను నుంచి 2 టన్నుల మధ్యలో కాయలు వస్తాయి. అవి 30 నుంచి 40 కోతల వరకు కోయొచ్చు. ఇవి 40 కోతలకు వస్తే దగ్గర యావరేజ్ మీద ఒక 60 టన్నుల వరకు వస్తుంది టోటల్గా దిగుబడి. యావరేజ్ మీద 20 రూపాయలు ఉన్నా కూడా 6 రెండ్ల 12 లక్షలు వస్తుంది. 12 లక్షలు వచ్చే దగ్గర దగ్గర 6 నుంచి 7 లక్షలు ఖర్చు వస్తుంది. మ్యాక్సిమం ఒక 4 నుంచి 5 వరకు డబ్బులు మిగులుతుంది. రాష్ట్ర అధికారులకు, APMIP అధికారులకు నా కృతజ్ఞతలు.